శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాలావతి కాలపురుషుల సంవాదం. అప్పుడు బ్రాహ్మణుడిట్లు పలికెను: ఓ సాధ్వి మాలావతి, నీ భర్త ఏ రోగం వల్ల చనిపోయినో తెలుపుము. నేను వైద్యుడను, అన్ని రోగములకు చికిత్స చేయుదును. చనిపోయినట్లున్నను రోగం వల్ల చనిపోయినను నాకు గల వైద్య జ్ఞానంతో వారం దినంలో అతన్ని బ్రతికింతును. మృత్యువును, యముని, కాలుని, వ్యాధిని పోయేవాడు పశువును కట్టివేసి తెచ్చినట్టు కట్టివేసి నీ ముందుకు తీసుకుని రాగలను. దుష్టము అమంగళమైన వ్యాధి కారణం వ్యాపించకుండా చేయు ఉపాయములను శాస్త్రజ్ఞానమును అనుసరించి తెలుసుకొంటిని. ఎవరైనాను బాధలు భరించలేక యోగ మార్గాన దేహత్యాగం చేస్తే అతన్ని కూడా యోగ పద్ధతిలోనే తిరిగి బతికించగలను. అందువల్ల నీ భర్తృ మరణ కారణం నాకు తెలుపుము. బ్రాహ్మణుని పై మాటలు విని మాలావతి సంతోషంతో ప్రశాంతమైన మనస్సుతో ఇట్లనెను: ఓహో, చిన్నపిల్లవాని ముఖం నుంచి ఎంత ఆశ్చర్యకరమైన మాటలు వెడలినవి. వయసులో చాలా చిన్నవాడు, కానీ జ్ఞానం యోగజ్ఞానుల కన్నా మిన్నగా కనిపిస్తున్నది. నీవు నా భర్తను బ్రతికింతునని చెప్పిన మాటలు యథార్థమైనవి. మీ మాటల వల్లనే నా భర్త తర్వాత బ్రతికింపవచ్చును. కానీ తొలుత నేను అడిగిన సందేహమును తీర్చవలెను. ఎందువలన అనగా నా భర్త జీవించి ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో స్వతంత్రంగా మిమ్ము ప్రశ్నింపజాలను. ఈ సభలో ఉన్న బ్రహ్మాది దేవతలు కాని వేదవేత్తల్లో శ్రేష్ఠుడవైన నీవు కాని నా భర్తవు కావు. అందువలన స్వేచ్ఛగా అడుగుతున్నాను. భర్త తన భార్యను రక్షించుచున్నప్పుడు వద్దని చెప్పుటకు ఎవరికీ వీలుండదు. అట్లే అతడు కాదన్నప్పుడు ఆమెను ఎవ్వరూ రక్షించలేరు. ఈ విధంగా బ్రహ్మరుద్రులకు కానీ ఇతర దేవతలకు కానీ వీలు కాదు. స్త్రీకి భర్త సమస్త కార్యములకు కర్త ఆగుచున్నాడు, హరించువాడు కూడా. అట్లే శాసించగలిగిన వాడు, రక్షించగలిగిన వాడు అతడే. ఇష్టమైన దేవత, గురువు, గౌరవింపదగినవాడు అతడే. భర్తను మించిన గురువు స్త్రీకి లేనే లేడు. ఉన్నత వంశంలో పుట్టిన స్త్రీ భర్త యొక్క అదుపు ఆజ్ఞల్లో ఉండును. స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉన్న స్త్రీ స్వభావతః కుటిల దుష్టురాలు కూడా. దుష్టురాలైన స్త్రీ పరపురుషుని కూడా సేవించును. పైగా మంచి వంశంలో పుట్టని స్త్రీ భర్తను ఎల్లప్పుడూ నిందించును. నేను చిత్రరథుడను గంధర్వరాజు కూతురను, ఉపబర్హణుడను గంధర్వరాజు భార్యను. నీవన్ని పనులు చేయ సమర్థుడవు కావున ప్రస్తుతం కాలుని, యముని, మృత్యుకన్యను నా సమ్ముఖమునకు రప్పించము. మాలావతి యొక్క మాటలు విని వేదవేత్తైన ఆ బ్రాహ్మణుడు వారిని సభా మధ్యమున ప్రత్యక్షం చేయించెను. మాలావతి మొదలు నల్లని రంగు, భయంకర రూపం, ఎర్రని వస్త్రములు కలది, ఆరు భుజములతో దయ కలిగి చిరునవ్వుతో ఉన్న మృత్యుకన్యను చూసెను. ఆమె 64 పుత్రులతో తన భర్త యగు కాలుని వామపార్శ్వమున ఉండెను. తర్వాత మాలావతి నారాయణాంశ కలవాడు, మిక్కిలి భయంకరమైన రూపము, 6 ముఖములు, 16 భుజములు, 24 కండ్లు, 6 పాదములు, ఎర్రని వస్త్రములు ధరించిన కాలపురుషుని చూసెను. అతడు గ్రీష్మకాలపు సూర్యుని వంటి కాంతి కలవాడు, సర్వసంహార స్వరూపి, దేవదేవుడు, కాలమునకు అధిదేవత.
చిరునవ్వు కల ముఖము, అక్షమాల గల కరం కలవాడు, పరబ్రహ్మ పరమాత్మ ఈశ్వరుడు అయిన శ్రీకృష్ణుని మంత్రమును అతడు ఎల్లప్పుడూ జపం చేయుచుండెను. ఆ తర్వాత మాలావతి అతి మహావృద్ధులు తల్లి అయిన మృత్యుకన్య సమీపంలో చంటి పిల్లల వలె ప్రవర్తించు వ్యాధి సమూహములను చూసెను. అటు పిమ్మట స్థూలపాదుడు, కృష్ణవర్ణుడు, ధర్మస్వభావం కలవాడు, పరబ్రహ్మ సనాతనుడు ఒక శ్రీకృష్ణుని మంత్రం ఎల్లప్పుడూ జపించువాడు, ధర్మస్వరూపి సూర్యనందనుడు అయిన యమధర్మరాజును చూసెను. అతడు పాపములు చేయుచున్న వారిని శిక్షించెను. మహాసాధ్వి అయిన మాలావతి సంతోషంతో వారిని చూసి మొదలు నిర్భయంగా యమధర్మరాజుని ఇట్లడిగెను. ధర్మశాస్త్రములు అన్నీ ఎరిగిన ఓ ధర్మరాజా, కాలం అతిక్రమించి నా భర్తను ఏ విధంగా తీసుకుని వెళ్ళితివి? యమధర్మరాజు ఇట్లు పలికెను. మరణకాలం దాపురించని వాడెవడు ఈ భూమిపై ఎప్పుడూ చనిపోవటలేదు. ఈశ్వరాజ్ఞ లేక నేను చావని వారిని తీసుకొని పోను. నేను కాలుడు, మృత్యుకన్య ఈ వ్యాధులు ప్రాప్తకాలను మాత్రమే భగవంతుని ఆజ్ఞతో తీసుకుని పోవుచున్నాము. ఈ మృత్యుకన్య అన్నీ తెలిసిన వ్యక్తి. ఆమె ఎవరిని ఆశ్రయించునో అతన్ని నేను కబలింతును. మాలావతి ఇట్లు పలికెను. ఓ మృత్యుకన్య, నీవు కూడా స్త్రీవి. నీకు స్వామి వేదన ఎట్లుండునో తెలియను. నేను బ్రతికి ఉండగా నా భర్తను ఎందుకు తీసుకుని పోయితివి? మృత్యుకన్య ఇట్లు పలికెను. మాలావతి, నన్ను విశ్వమునకంతా స్రష్టైన బ్రహ్మదేవుడు ఈ మారణ కర్మమును నియోగించినాడు. అధికమైన తపస్సు చేసినా కూడా దీన్ని వదిలించుకొనలేకపోతున్నాను. గొప్ప తేజస్సు గల మహాపతివ్రత నన్ను భస్మం చేస్తే అందరికీ అశాంతి కలుగును. నా పుత్రులకు, నా భర్తకు నేను భస్మమైనందువల్ల ఏమైనా జరగనేమో, నేను దానికి బాధ చెందను. నా భర్త యొక్క కాలుని ప్రేరణచే నేను నా పుత్రులైన వ్యాధులు ఈ పని చేయుచున్నాము. ఇందు నా పుత్రుల తప్పు లేశమాత్రమైనను లేదు. అందువల్ల నీవు ఈ విషయాన్ని ఈ ధర్మ సదస్సులో ధర్మజ్ఞుడైన కాలుని అడుగుము. అతడు చెప్పింది విని నీకు ఏది ఉచితమని అనిపించునో దాన్ని చేయము. మాలావతి ఇట్లు పలికెను. ఓ కాలపురుషుడా, నీవందరూ చేయ కర్మలకు సాక్షిభూతుడవు, కర్మస్వరూపవి, సనాతనుడవు. నారాయణాంశకల నీకు నమస్కారం. ఓ దయానిధి, నీవు సర్వజ్ఞుడవు, అందరి దుఃఖముల గురించి తెలియను. అటు నీవు నేను బ్రతికి ఉండగానే నా భర్తను ఎందుకును తీసుకుని వెళ్ళిపోయినావు? కాలపురుషుడు ఇట్లు పలికెను. ఓ మాలావతి, నేను స్వతంత్రుడను కాను. అట్లే యముడు, మృత్యుకన్య, వ్యాధులు ఎవ్వరూ కూడా స్వతంత్రులు కారు. మేమందరం పరమేశ్వరుని ఆజ్ఞను పరిపాలించువారము. ఈ ప్రకృతి, బ్రహ్మ, విష్ణు, శివాదులు, దేవతలు, మునీంద్రులు, మనువులు, మానవులు, సమస్త జంతువులు ఎవరి యొక్క సృష్టిలో చేరినవారో, యోగులు ఏ పరమాత్మ పాదాంభోజములను ఎల్లప్పుడూ ధ్యానించుచుందురో, ఎవరి పవిత్ర నామాలను సదా జపిస్తూ ఉంటారో, ఏ పరమాత్మ యొక్క భయం వలన గాలి వీస్తున్నదో, సూర్యుడు ఎండను కాయుచున్నాడో, ఎవరి ఆజ్ఞ అనుసరించి బ్రహ్మ సృష్టి కార్యాన్ని, విష్ణుమూర్తి రక్షణ భారాన్ని, శంకరుడు సంహరణ కార్యాన్ని చేయుచున్నారో, కర్మసాక్షి అయిన ధర్మదేవత, మేషాది ద్వాదశ రాశిచక్రం, సమస్త గ్రహాలు, దిక్పాలకులు ఏ పరమాత్మ ఆజ్ఞను పరిపాలించుచున్నారో, ఎవరి ఆజ్ఞను అనుసరించి చెట్లు పుష్పములను, పువ్వులను, ఫలములను ఇచ్చుచున్నవో, జలమే ఆధారంగా కలది, అందరికీ ఆధారభూతమైనది, మిక్కిలి ఓర్పు కలది అగు భూమి ఎవరి యొక్క ఆజ్ఞాభయం వలన కంపించుటలేదో, ఎవరి మాయ వల్ల మాయ కూడా మోహమునందుచున్నదో, ఎవరి భయం వలన ప్రకృతి అన్నింటినీ ఇస్తున్నదో, వేదములు ఎవరి యొక్క అంతమును తెలుపలేవో, పురాణములు ఎవరిని స్తుతించునో, ఆ పరాత్పరుని నామమును విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు అనుక్షణం సేవింతురు. విష్ణుమూర్తి ఆ పరాత్పరుని 16వ అంశ. అందువల్ల నీవు ఆ సర్వేశ్వరుని కాలమునకు కాలభూతుడైన శ్రీకృష్ణుని సమస్త విఘ్నములు పోవుటకై ధ్యానించము. దయగల ఆ శ్రీకృష్ణుడు నీ సమస్తములైన కోరికలను భర్తను ఇచ్చెను. ఈ దేవతలందరూ పరాత్పరుని ప్రేరణ వల్లనే సమస్త సంపదలు ఇచ్చుచున్నారు. అందువల్ల నీవు ఆ శ్రీకృష్ణుని శరణు పొందము అని కాలపురుషుడు ఊరకుండెను. తర్వాత కథను బ్రాహ్మణుడు చెప్పసాగెను. ఓం శాంతి శాంతి శాంతి.